చిన్ని అనే ఉడుత, బుజ్జి అనే కుందేలు ప్రాణ స్నేహితులు. రోజు కలిసే ఆడుకునేవి, తిరిగేవి. ఒకరోజు అడవిలో ఆడుకుంటూ ఉండగా వారికి కొన్ని చాలా రుచికరమైన అడవి పండ్లు దొరికాయి. పళ్ళు పంచుకునేటప్పుడు వారికి తెలియకుండానే చిన్న వాదన మొదలైంది. ఎవరు ఎక్కువ తీసుకోవాలనే దానిపై ఇద్దరు పట్టుబట్టారు. కోపం పెరిగిపోయి చిన్ని ఉడత ఆవేశంలో బుజ్జితో, నువ్వు ఎప్పుడు అంతే, నీకు పంచుకోవడం రాదు అని బాధ పెట్టేలా అంది. ఆ మాటలు బుజ్జి కుందేలు మనసును గాయపరిచాయి. కళ్ళలో నీళ్లు తిరిగినా ఏమీ అనకుండా మౌనంగా అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఒంటరిగా మిగిలిపోయిన చిన్నికి కోపం తగ్గాక తాను అన్న మాటలు ఎంత తప్పుగా ఉన్నాయో అర్థమైంది. కొన్ని పండ్ల కోసం తన ప్రాణ స్నేహితురాలిని బాధ పెట్టానని గ్రహించి చాలా పశ్చాత్తాపపడింది. చిన్ని వెంటనే బుజ్జి కోసం వెతకడం మొదలు పెట్టింది. కొద్ది దూరంలో దిగులుగా కూర్చున్న బుజ్జిని చూసి దాని దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించు బుజ్జి, నేను కోపంలో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియలేదు. పండ్ల కన్నా మన స్నేహమే నాకు ముఖ్యం, దయచేసి నన్ను క్షమించు అని వేడుకుంది. బుజ్జి మొదట కొంచెం బాధగానే ఉన్న చిన్ని కళ్ళలో నిజమైన పశ్చాత్తాపాన్ని చూసింది. తన స్నేహితురాలు తప్పు తెలుసుకున్నందుకు సంతోషించి, సరే చిన్ని, పర్వాలేదు, స్నేహితుల మధ్య ఇలాంటివి జరుగుతాయి, నేను నిన్ను క్షమిస్తున్నాను అని చిరునవ్వుతో అంది. ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు. మిగిలిన పండ్లను సమానంగా పంచుకుని కలిసి ఆడుకున్నారు. వారి స్నేహం ఆ సంఘటన తరువాత మరింత బలపడింది. క్షమించడం గొప్ప గుణం, అది బంధాలను నిలబెడుతుంది, బలపరుస్తుంది.